ఈరోజు మీకు ఒక కుటుంబాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. లూకా సువార్త 8వ అధ్యాయం 41 నుంచి 56వ వచనాన్ని మనం చదువుకుందాం. అంతటిదిగో సమాజ మందిరపు అధికారి అయిన యాయీరు అను ఒకడు వచ్చి యేసు పాదముల మీద పడి ఇంచుమించు 12 ఏళ్ళు ఈడుగల తన యొక్కతే కుమార్తె చావ సిద్ధముగా ఉన్నది గనుక తన ఇంటికి రమ్మని ఆయనను బతిమాలు కొనెను. ఆయన వెళ్ళుచుండగా జనసమూహములు ఆయన మీద పడుచుండిరి. అప్పుడు 12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము గల ఒక స్త్రీ ఎవని చేతను స్వస్థత నొందనిదై ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. వెంటనే ఆమె రక్తస్రావం నిలిచిపోయింది. నన్ను ముట్టినది ఎవరని యేసు అడగగా అందరును మేము మెరుగమన్నప్పుడు పేతురు, ఏలినవాడా, జనసమూహములు కిక్కిరిసి నీ మీద పడుచున్నారనగా యేసు, ఎవడో నన్ను ముట్టెను, ప్రభావం నాలో వెడలిపోయినని స్త్రీ నాకు తెలిసిననెను. తాను మరుగై ఉండలేదని ఆ స్త్రీ చూచి వణుకుచు వచ్చి ఆయన ఎదుట సాగిలపడి తాను ఎందు నిమిత్తం ఆయన ముట్టిన వెంటనే తాను ఎలాగో స్వస్థపడిన ఆ స్త్రీ ప్రజలందరి ఎదుట తెలియజెప్పాను. అందుకు ఆయన, కుమారి, నీ విశ్వాసములను స్వస్థపరిచిన సమాధానం గలవానివై పొమ్మని ఆమెతో చెప్పాను. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంట నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పాను. యేసు ఆ మాట విని, భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుమని ఆమెను స్వస్థపరచుని ఆమెతో చెప్పి ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అనువారు ఆ చిన్నదాని తల్లిదండ్రులు తప్ప మరెవ్వరునూ ఆయన లోపలికి రానియలేదు. అందుకు ఆమె నిమిత్తము ఏడ్చుచు రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవద్దు, ఆమె నిద్రించున్నదే గాని చనిపోలేదని చెప్పాను. ఆమె చనిపోయినని వారెరిగి ఆయనకు అపహసించిరి. అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయముందిరి. అంతటా ఆయన జరిగినది ఎవరితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించెను. ప్రభు నామమునకు మహిమ కలుగునుగా. చదవబడిన వాక్య భాగంలో మనం చూస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకంలో సంచరించినప్పుడు ఒక ఊరు వచ్చి ఒక ఇంటికి వచ్చారు. ఆ ఇల్లు ఎవరిదో కాదు, ఒక అధికారి అయినటువంటి ఇల్లు. ఆయన పేరే యాయీరు అనే వ్యక్తి యొక్క ఇంటికి యేసు ప్రభు వారు వచ్చినట్లుగా మనం చూస్తాం. వాస్తవానికి యేసు ప్రభు వారు వచ్చారు అంటే దానికి కారణం ఏంటి తెలుసా? ఆ ఇంటి యజమాని యేసు ప్రభును వేడుకున్నాడు, బ్రతిమలాడుకున్నాడట. అయ్యా, దయచేసి మా ఇంటికి మీరు రండి అని. ఇక్కడ ఒక విషయం మీకు జ్ఞాపకం చేస్తాను.
మన జీవితాల్లో మనకున్న ప్రతికూల పరిస్థితులు, మనకున్నటువంటి అపజయాలు, మనకున్న వేదన, మనకున్న కలవరం, ఇవి తొలగిపోవాలని మనం ఆశపడతాం, తొలగించుకోవాలని కోరుకుంటాం, తొలగించుకోవడానికి చేయవలసిన ప్రయత్నాలన్నీ మనం చేస్తాం. కానీ అవి సఫలమైతే సంతోషమే. కానీ కొన్ని సఫలమవుతాయి, కొన్ని విఫలమవుతాయి. కొన్ని సఫలం చేయబట్టం మన వల్ల అయ్యే పని కాదు. ఇక్కడ యాయీరు ఇంటిలో కూడా ఇదే సమస్య ఉంది. యాయీరు కుటుంబంలో కూడా ఇదే సమస్య ఉంది. యాయీరు కుటుంబంలో ఎలాంటి సమస్య అంటే తనకు తాను ఏమీ చేసుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఆమె చావ సిద్ధముగా ఉన్నది. ఇంకా యాయీరుకు లేటుగా వార్త వెళ్ళింది. అప్పుడు మనలా మొబైల్ ఫోన్స్ లేవు కాబట్టి యాయీరు కొద్ది వార్త కొద్దిగా లేటుగా వెళ్ళింది. అప్పుడు అన్నయ్య, బోధకుడిని ఇబ్బంది పెట్టద్దు, నీ కుమార్తె చనిపోయింది. అంటే ఆ ఇంటిలో ఏమొచ్చింది అంటే ఆ ఇంటిలో మరణం ఉంది, ఆ ఇంట్లో జీవం ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది, మరణం ఆ ఇంట్లో ఉంది. ఆ మరణంతో పాటే కొంతమంది అక్కడ వేషధారులు కూడా ఉన్నారు. ఎవరా వేషధారులు అంటే ఆ దినాలలో చనిపోయిన వారి ఇంటికి ఏడవడానికి కూడా ఎవరిని పెట్టుకున్నారు? మనుషుల్ని పెట్టుకున్నారు. గొల్లు చేయువారు అక్కడ ఉన్నారట. ఈ మధ్యకాలంలో ఎవరు చనిపోయినప్పుడు వెళ్ళినా ఏడ్చేవాళ్ళు కనపట్ల, అవునా? ఈ మధ్యకాలం 2-3 చోట్లకి వెళ్ళా నేను, అందరూ అలాగానే ప్రజలు బ్రదర్ రండి రండి అంటున్నారు. మరణం అనేది చాలా క్యాజువల్గా మారిపోయింది, అవునా? ఎవరైనా మరణించిన వారి దగ్గరికి వెళ్తే ఇంటికి రావాలి, బయట ఆ బట్టలు స్నానం చేయాలి. ఇప్పుడు ఆ కాన్సెప్ట్ ఏమైనా ఉందంటారు? అసలు ఏమీ లేదు. సమాధుల తోటలోనే బిర్యానీలు తింటున్నారు అందరూ. అంత చావు అంటే అంత చులకనైపోయింది అందరు. పెద్ద విశేషంగా ఏమీ దాన్ని పరిగణించట్లేదు. అది అండర్స్టాండింగ్ అనుకోవాలా, నిజం తెలిసింది అనుకోవాలా తెలియట్లేదు. కానీ ఏదైనా పరిస్థితుల్లో మారిపోయాయి. కానీ ఇప్పుడు అనుకున్నాం, కానీ కొన్ని 2000 సంవత్సరాల క్రితమే మరి ఏడ్చేవాడు లేడో లేకపోతే ఏడవటం మానేశారో, కానీ ఎవరైనా చచ్చిపోతే రాత్రంతా ఏడ్చే ఒక టీం ఉంటుంది. ఆ టీం వచ్చి ఏడుస్తూ ఉంటారు. మరి మిగిలిన వాళ్ళు ఏం చేస్తారు, పడుకుంటారేమో నాకు తెలియదు, కానీ వాళ్ళు మాత్రం ఒక గొల్లు చేసే టీం ఒకటి ఉండేది. అంటే అక్కడ మరణం ఉంది, రెండవది అసత్యం ఉంది, వేషధారణ ఉంది. నిజానికి ఎవరు వాళ్ళు బాధపడేవాళ్ళు కాదు, నిజానికి ఎవరికి బాధ లేదు, కానీ బాధ ఉన్నట్లుగా వాళ్ళు నటించే వాళ్ళు ఉన్నారు. అంటే ఆ ఇంటిలో మరణం ఉంది, ఆ ఇంటిలో నటన ఉంది, ఆ ఇంటిలో వేదన ఉంది, విలాపం ఉంది, ఆ ఇంటిలో తీరనటువంటి సమస్య ఉంది.
ఇలాంటి పరిస్థితులు కలిగినటువంటి పరిస్థితుల మధ్య యాయీరు అనే ఒక అధికారి యేసు ప్రభు దగ్గరకు వచ్చి అంటున్నాడు, అయ్యా మా ఇంటికి మీరు రండి. యాయీరుకు తెలిసినదంతా విలాపము విచారమే. యాయీరుకు తెలిసిందంతా చావసిద్ధమైనటువంటి పరిస్థితే. ఆ పరిస్థితిలో యేసు దగ్గరికి అయ్యా ఈ పరిస్థితి నుంచి తప్పించడానికి నీవే దిక్కు గనుక నీవు మా ఇంటికి రా అంటే దాని అర్థం ఏంటంటే, నీవు మా ఇంటికి వస్తే మా విలాపము తొలగిపోతుంది, నీవు మా ఇంటికి వస్తే చావ సిద్ధమైన నా కుమార్తె బ్రతుకుతి మళ్ళా జీవం కలుగుతుంది, నీవు నా ఇంటికి వస్తే నా జీవితపు పరిస్థితులు మారిపోతాయి, నీవు నా ఇంటికి వస్తే నా పరిస్థితి మెరుగవుతుందని అతడు హృదయంలో నమ్మిక ఉంచి యేసును ఆహ్వానించాడు. ఈరోజు మన జీవితాల్లో మన కుటుంబాల్లో యేసు ఉన్నాడు అనుకుంటున్నాం, కానీ యేసు లేడనే చెప్పాలి. ఆ రోజు యాయీరు ఇంట్లో యేసు ఉన్నాడని అనుకుని ఉంటే కనుక పిలిచేవాడు కాదు, ఉన్నాడు కదా అని. లేడని ఆయన గ్రహించాడు. కానీ ఈరోజు మన కుటుంబ మన విచారం ఏంటంటే, ఫోటోలు ఉన్నాయి కదా యేసు ఉన్నాడు అనుకుంటున్నారు, ఇంట్లో బైబిళ్ళు ఉన్నాయి కదా యేసు ఉన్నాడు అనుకుంటున్నారు, ఆదివారం గుడికి వెళ్ళిపోతున్నాం కదా యేసు ఉన్నాడు అనుకుంటున్నారు. కానీ యేసు ఉన్న ఇంటిలో ఎంత సంతోషం అని పాడాం, కానీ యేసు ఉన్న ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసా? యేసు ఉన్న ఇంట్లో ఏముంటుంది? విశ్వాసం ఉంటుంది. యేసు ఉన్న ఇంట్లో నిబ్బరము కలిగి ధైర్యంగా ఉంటారు. యేసు ఉన్న ఇంటిలో భక్తి ఉంటుంది. భక్తిహీనుల యొక్క గుడారము ఎలా ఉంటుందో మనకు తెలుసు, కానీ భక్తి పరుల యొక్క గుడారం ఎలా ఉంటుందో తెలుసా? వారి గృహం ఎలా ఉంటుందో తెలుసా? రక్షణను గురించిన సునాదం వారి ఇంటిలో నుంచి వినిపిస్తుంది. నిరీక్షణాస్పదమైన మాట వారి హృదయంలో నుంచి కలుగుతుంది. ఈరోజు మనకి ఎందుకు భయం కలుగుతుంది? ఎందుకు విశ్వాసం లేకుండా ఉంది? ఎందుకు మన జీవితంలో ధైర్యము చెడిని వారిగా ఉన్నాము? ఎందుకు మన ఇంటిలో నుంచి రక్షణ సువార్త బయటికి రావడం లేదు? ఎందుకు మన గృహాల్లో నుంచి రక్షణ గురించిన సునాదం వినిపించట్లేదంటే యేసు లేని గృహాలుగా ఉన్నాయి. అందుకనే యాయీరు ఎలాగైతే యేసును కోరుకొని తన ఇంటిలోనికి ఆహ్వానించాడో, ఈరోజు మనం కూడా దేవుని పిల్లలుగా మన కుటుంబంలో ఉన్న విలాపము తొలగిపోనట్లుగా, మన కుటుంబంలో ఉన్న నిరీక్షణ లేని స్థితి తొలగిపోనట్లుగా, మన కుటుంబంలో ఉన్న వేదనాభరితమైన పరిస్థితి తొలగిపోనట్లుగా, మనం ఆశించిన ఆశీర్వాదం మన కుటుంబాలకు వచ్చినట్లుగా యేసయ్యను మన ఇంటిలోనికి మనం ఆహ్వానించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగా. యేసును కలిగిన కుటుంబంగా మన కుటుంబాలు ఉండాలి.
ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది కుటుంబాల్లో యేసును లేని వారిగా బ్రతుకుతున్నాము. యేసు ఉంటే, యేసు మనతో ఉంటే, యేసు మన మధ్య ఉంటే దేవుని సముఖములో జరగని అద్భుతం అంటూ ఏది కూడా ఉండదు. మరి యేసు ఉండాలంటే పిలిచేసాం సరే, పిలిచిన ప్రతి చోటకి వెళ్ళిపోతామా? చాలామంది అంటే మా ఇంటికి రండి, మా ఇంట్లో పెళ్ళికి రండి, మా ఇంట్లో గృహప్రవేశం రండి అంటారు. అందరి దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం. మనకి ఎక్కడ మర్యాద దొరుకుద్ది అనుకుంటే అక్కడికి వెళ్తాం, ఎక్కడ మనకు ప్రేమ దొరుకుద్ది అనుకుంటే అక్కడికి వెళ్తాం. ఒక మాటలో చెప్పాలంటే మనము ఉండడానికి అనుకూలమైనటువంటి స్థలం అయితే అక్కడ ఉంటాం. లేకపోతే మనకి ఇష్టం లేని పరిస్థితులు అక్కడ ఉన్నా, మనకి ఇష్టం లేని వ్యక్తులు అక్కడున్నా, మనకి ఇష్టం లేనటువంటి అనుభవాలు అక్కడ జరుగుతున్నా మనం ఆ చోటికి మనం వెళ్ళాం. అందుకనే యేసు ఆ యొక్క యాయీరు యేసుని పిలిచినప్పుడు యేసు అక్కడికి రాగానే చేసిన పని ఏంటి తెలుసా? అక్కడ వారందరినీ ముందు ఇల్లు ఖాళీ చేయించారట. ఏం చేశారండి? ముందు ఆ ఇంట్లో ఉన్న వారందరినీ ఖాళీ చేయించారు. ఎవరా ఇంట్లో ఉంది? ఎవరున్నారు ఆ ఇంట్లో? ఏడ్పు రాకుండా నటించేవాళ్ళు, డబ్బులు ఇస్తే నటించేవాళ్ళు ఉన్నారు ఇంట్లో. ఎవరున్నారు ఇంట్లో? చచ్చిపోయింది కాబట్టి మరలా ఆమె బ్రతుకుద్దనే నిరీక్షణ లేనివారు ఉన్నారు. మరలా మా కుటుంబంలో నెమ్మది కలుగుతుందనే విశ్వాసము లేనివారు ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య మన కుటుంబంలోకి రావాలంటే యథార్థత మన ఇంట్లో ఉండాలి. నటన కాదు, వేషధారణ మన ఇంట్లో ఉండకూడదు. పైకి భక్తి గలవారమై ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారి మధ్యలోనికి ప్రభు రాడు. ప్రభు ఎవరి మధ్యలోకి వస్తాడు? యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? యాయీరింటికి పిలిచాడు కదా అని కాదు, ప్రభువా నీ వస్తే అద్భుతం జరుగుతుందని నేను నమ్ముతున్నాను అన్నాడు. కనుకనే అతని విశ్వాసము చూచిన యేసు ప్రభు అతని ఇంటికి వచ్చాడు. కానీ అతనికి విశ్వాసం ఉంది, కానీ ఆ ఇంట్లో ఏం జరుగుతుంది? విశ్వాసహీనమైన కార్యాలు జరుగుతున్నాయి. విశ్వాసం లేని వారు అక్కడ ఉన్నారు, విశ్వాసం చచ్చిన వారు ఉన్నారు అక్కడ, మృతమైన విశ్వాసం అక్కడ ఉంది. అందుకనే ఆ ఇల్లు ఖాళీ చేయబడాలి. అవిశ్వాసులతో ఉన్న ప్రదేశం విశ్వాసంతో నింపబడినట్లుగా అవిశ్వాసం ఆ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోవాలి ముందు. యేసు మీ ఇంట్లో ఉండాలంటే మనలో ఉన్న అవిశ్వాసం ముందు బయటికి పోవాలి. ఏ అవిశ్వాసం అది? ఎందుకంటే విశ్వాసం లేదంటే, అయ్యా ఇందాక జబ్బు పడిందండి, ఇప్పుడు ఏమైంది? చచ్చిపోయింది. ఇంక విశ్వాసం ఏముంటుందండి? కోమాలో ఉన్న పేషెంట్ కానీ విశ్వాసం ఉంటుంది, కానీ చనిపోయిందని డిక్లేర్ చేసిన తర్వాత ఇంక విశ్వాసం ఏమన్నా ఉంటుందా? ఉండదు కదా. కానీ ప్రభు ఎవరి మధ్యకు వస్తాడు తెలుసా? ఏ ఇంట్లోకి వస్తాడు తెలుసా?
అపవాదిని జీవితంలో అన్నిటినీ దోచుకున్నా, నీ జీవితాన్ని నిరీక్షణ లేకుండా చేసినా, మృతతుల్యమైన పరిస్థితుల్ని ముందు ప్రవేశపెట్టినా, నా యేసయ్య, నేను నమ్మిన నా దేవుడు, నా విమోచకుడు సజీవుడు గనుక నేను కోల్పోయిన వాటన్నిటికంటే రెండంతల ఆశీర్వాదం నా ప్రభు ఇవ్వగలడని ఏ వ్యక్తి అయితే అచంచలమైన విశ్వాసాన్ని కలిగిన వాడిగా ఉంటాడో ఆ విశ్వాసం కలిగిన వారి గృహాల్లోనికి ప్రభు వస్తాడు. ఆయన వచ్చిన ప్రభు వారి విశ్వాసమునకు తగిన క్రియను దేవుడు చేసి చూపిస్తాడు. హల్లెలూయా. విశ్వసించటం నీ వంతైతే నీ విశ్వాసానికి తగిన క్రియ చేయటం దేవుని వంతు అవుతుంది. విశ్వసించటం నీ వంతైతే నిన్ను అవహేళన చేసిన అపవాదిని సిగ్గుపరిచే క్రియ ప్రభువు చేయటం ఆయన పని అవుతుంది. కనుక అవిశ్వాసాన్ని విడిచి విశ్వాసము గలవారముగా మనం జీవించగలిగితే యేసయ్య మన ఇంటిలోనికి వస్తాడు ప్రభు. ఈరోజు యేసు మన ఇళ్లలో లేకపోవడం కారణం ఏంటంటే అంత విశ్వాసమే, అంత అపనమ్మకత్వమే. కానీ ప్రారంభపు దినాల్లో ఉన్న మనందరం కూడా మన ఇళ్లలో నుంచి యేసును పంపేయటం కాదు, ఏం చేయాలి? మన ఇళ్లలో నుంచి ఎవరిని పంపించేయాలి? అవిశ్వాసమును మనం పంపించేయాలి. దానికి ప్రతిరోజు ప్రార్థన చేసుకునేటప్పుడు ప్రార్థనలో ప్రభువా నాకు అది ఇది అని ప్రార్థన చేస్తాం. కానీ ప్రార్థన చేసే ప్రతిసారి మనం అడగాల్సింది తెలుసా? వెండి బంగారాలు కాదు, ప్రభువా నాకు విశ్వాసమును దయచేయి. ప్రభు అన్నాడు, నమ్మిక నీ నమ్ముట నీ వల్లనైతే నమ్మువానికి. అప్పుడు వాళ్ళు ఏమన్నారు? నాకు అపనమ్మిక లేకుండా నాకు సహాయం చేయమన్నారు. అవునా? అవునా? అదే కదా ప్రార్థన ఆన్సర్ జవాబు అక్కడ. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. సొల్యూషన్ ఉంది, కానీ మాలో ఏముంది? అవిశ్వాసం ఉంది. కానీ అది తీసేసుకోవడం మా వల్ల కావడంలా, అది తీసేసుకోవడానికి మా సామర్థ్యం చాలట్లా, మా జ్ఞానం చాలట్లా. కానీ ప్రభువా మాలో ఉన్న అవిశ్వాసాన్ని కూడా తీసేసి మాకు నమ్మకాన్ని కలుగు చేయమని వారు ప్రభువుని వేడుకున్నారు. కానీ ఈరోజు మనం ప్రతిరోజు వేడుకోవాల్సింది తెలుసా? ప్రభువా మాకు విశ్వాసమును దయచేయి. ఆ ప్రార్థన కోరితే, ఆ ప్రార్థన చేస్తే, విశ్వాసం నీలోనికి వస్తే నీవు పిలిచిన యేసయ్య నీ ఇంటిలోనికి వస్తాడు. మృతతుల్యమైన ప్రతి వాటిని జీవము గలదానిగా మార్చేస్తాడు ప్రభు. ఈరోజు ఎక్కడ అవిశ్వాసం ఉంటే అక్కడ ప్రభు కార్యాలు ఆగిపోతాయి. ఎక్కడ విశ్వాసం ఉంటే ప్రభు కార్యాలు జరుగుతాయి. ఎక్కడ అవిశ్వాసం ఉంటే ప్రభు కార్యాలు మన జీవితానికి కనిపించవు. ఎక్కడ విశ్వాసం ఉంటుందో మన కనులు తెరవబడతాయి, ప్రభు కార్యాలు చూడగలుగుతాం. ఆమేన్.
కనుక యేసు ఆ ఇంటిలోనికి వచ్చాడు. వచ్చినప్పుడు అందులో విశ్వాసము లేని వారికి చోటు లేదు, విశ్వాసము కలిగిన ఉన్నప్పుడు ఆ ఇంట్లోనికి ప్రభు ప్రవేశించాడు. రెండవదిగా మనం చూస్తే అక్కడ గొల్లు చేయువారు, ఏడ్చే వాళ్ళందరినీ కూడా బయటికి పంపేశారు. అంటే యేసుకు ఏం కావాలి? ఎవరు కావాలి? యథార్థవంతులు కావాలి. మన ఇల్లు దేవుని చేత నింపబడి దేవుని ఆశీర్వాదం చేత నింపబడాలంటే మన ఇంట్లో ఉన్న మనుషుల్లో వేషధారణ ఉండకూడదు. వాళ్ళు ఏడుపు నటించారు, కానీ మనమేంటి? భక్తి నటిస్తున్నాం. అవునండి, వాళ్ళు ఏడుపు రాకుండా ఏడ్చారు వాళ్ళు. ఇప్పుడు మనం భక్తి లేకుండా భక్తి చేస్తున్నట్టుగా ఉన్నట్టుగా ఎవరిని మోసం చేయగలం? నీ పక్కింటి వాళ్ళని మోసం చేయగలవు, నీ తండ్రిని మోసం చేయగలవు, తల్లిని మోసం చేయగలవు. కానీ నీ పరమ తండ్రి అని దేవుణ్ణి మోసం చేయలేవు కదా. నీ భక్తి దేవునికి తెలుసు కదా, నీ పాపం దేవునికి తెలుసు కదా, నీ వ్యసనం దేవునికి తెలుసు కదా, నీ చెడు కార్యాలు దేవునికి తెలుసు కదా. ప్రభు చూస్తున్న దేవుడు కదా. ఆయన కను దృష్టి నుంచి తప్పించుకోగలమా మనము? మనుషుల కన్నులు మూయగలం, మనుషుల నుంచి తప్పించుకోగలం, కానీ దేవుని నుంచి మనం తప్పించుకోలేము. కనుక మన కుటుంబాల్లో, నీ వ్యక్తిగత జీవితాల్లో యేసయ్య ఉండాలి అంటే నీలో వేషధారణ పోవాలి, నీలో యథార్థత లేని స్థితి పోవాలి, నీలో యథార్థంగా ప్రభు దగ్గరికి రావాలి. నువ్వు సంతోషం ఇస్తే సంతోషించు, ఏడుపు వస్తే ఏడు, బాధకి స్పందించు, సంతోషానికి స్పందించు. నీలో యథార్థత ఉండాలి. నీలో యథార్థత ఉంటే, యథార్థత ఎక్కడ ఉంటే అక్కడ యేసయ్య వచ్చేస్తాడు. ఆమేన్. దేవునికి ఇష్టమైంది ఏంటి తెలుసా? యథార్థత. ఎందుకో తెలుసా? ఎవరు యథార్థంగా ఉంటారో, కీర్తనాకారుడు అంటాడు, యథార్థవంతులకు చీకటిలో వెలుగు కలుగుతుంది. అంటే చీకటిలో వెలుగు కలుగుతుందని అర్థం ఏంటి తెలుసా? చీకటిలో ఏముంటుంది? భయం ఉంటుంది. చీకటిలో ఏముంటుంది? అంత అగమ్యగోచరంగా ఉంటుంది, మరుగై ఉంటుంది. చీకటిలో భయం ఉంటుంది, చీకటిలో అన్నీ మరుగైపోతాయి. చీకటిలో వెలుగు వెళ్ళినప్పుడు ఏమవుతుంది? భయము తొలగిపోయి ధైర్యం వస్తుంది, మరుగైన ప్రతిదీ కూడా ప్రత్యక్షపరచబడుతుంది. కనుక చీకటిలో వెలుగు యథార్థవంతులు కలుగుతుందంటే నీ జీవితంలో కానరాని భవిష్యత్తు యథార్థవంతులకు దేవుడు ప్రత్యక్షపరుస్తాడు. నీ జీవితంలో కలిగిన భయాలన్నీ కూడా యథార్థవంతులకు తొలగించి దేవుడు ధైర్యాన్ని కలుగు చేస్తాడు. ఆమేన్. కనుక యేసు ఆ ఇంటిలో ఉండాలంటే ఏముండాలి? ఎవరు ఉండాలి? యథార్థత ఉండాలి. అందుకనే ఆ విశ్వాసం లేని వారిని పంపించేశాడు.
గొల్లు చేసి నటించే వారిని పంపించేశాడు. విచారవదనంతో ఉన్న వారందరినీ కూడా పంపించేశాడు. యేసు ఉన్న చోట విచారానికి వీలు లేదు. ఎందుకంటే యేసు ఎక్కడ ఉంటే అక్కడ అద్భుతాన్ని ప్రభు చేసేవాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు యొక్క వాక్యం వింటున్నటువంటి మనందరం కూడా ఈ అద్భుతాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 7వ అధ్యాయంలో మనం చదివిన వాక్యాలు 8వ అధ్యాయంలో మనం చూస్తే 48వ వచనం నుంచి యేసు ఆ మాటల్ని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచను స్వస్థపరచును ఆమెతో చెప్పాను. యేసు ఏ ఇంట్లో ఉంటాడో వారికి దేవుని వాగ్దానం వారికి లభిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. If God is in our house, you will receive a heavenly promise from God himself. వాగ్దానాల గురించి మనం మాట్లాడుకుంటే మనకు మాట ఇచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. కొన్ని సందర్భాల్లో మనకు అనిపిస్తుంది మన బంధాలు బలమైనవే, మన బంధాలు చాలా స్ట్రాంగ్గా, అన్నీ మంచియే. కానీ కొన్ని సందర్భాల్లో మనం ఎవరి మాట నమ్మలేనటువంటి వారిగా ఉంటాం. అంతెందుకండి, తల్లో తండ్రో భర్తో భార్యో ఏం పర్లా, నా ప్రాణానికి వాళ్ళ ప్రాణం అడ్డు అని ఎవరు చెప్పగలరు? ఎవరన్నా? మా నాన్న నా ప్రాణానికి అడ్డు, మా అమ్మ నా ప్రాణానికి అడ్డు, నా భార్య నా ప్రాణం ఉంటుంది. అలాగే ఉన్నా సమస్య లేదు, సమస్య లేదండి. ఎవరికైనానట మన ముక్కు వరకు నీళ్ళు వచ్చే వరకు ఎవరినైనా ఆదుకుంటామంట. అదే మన ముక్కే నీళ్ళలో మునిగిపోతుంది అనుకోండి, ముందు మనం చూసుకుంటాం. విమానం ఎక్కినప్పుడు ఎవడైనా స్వాగతం, హ్యాపీ జర్నీ అంటాడు. కానీ విమానం ఎక్కని చెప్పేది ఏంటి తెలిసాడు? మధ్య మధ్యలో ఆక్సిజన్ ఆగిపోద్ది, అప్పుడు మీకు ఆక్సిజన్ కింద పడతాయి. పడినప్పుడు ముందు మీరు పెట్టుకోండి, పక్కన వాళ్ళకి కాదు, ముందు మీరు పెట్టుకోండి అని మీరు బతకండి, తర్వాత ఇంకొకళ్ళని బతికించండి. మనం ఏం చెప్తాం? ఏ ముందు ఆడికి సాయం చేయండి, అలా ఉంటుందా? అలా చెప్పట్లా. కానీ వాక్యంలో మనం చూసినట్లయితే దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనతో ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? God is promising him. భయపడొద్దు. If God says something from heaven, it will happen for sure, because it is God who gave you word and will fulfill it, because He is able and He is loving, He is capable of fulfilling the promises of what He made for us. ఆయన మన కొరకు చేసిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చుటకు ఆయన సమర్థుడు, నమ్మదగినవాడు, చాలిన దేవుడు, ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు.
కనుక యేసు నీ ఇంటిలో ఉంటే దేవుడు ఎలాంటి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు? వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన వాడు, సమర్థుడైన వాడు, ఆ మాటను నెరవేర్చుటకు ఆసక్తి కలిగిన వాడు, మాట ఇచ్చి తప్పే దేవుడు కానివాడు. ఆయన మనకు మాట ఇస్తున్నాడు. If you have God in your family, you will have promises from heaven. You will have a covenant from heaven. దేవుడు మనతో ఒక నిబంధన చేస్తాడు, ఒక ఒడంబడిక చేస్తాడు. నేను మీకు తోడై ఉన్నాను. యాయీరు చనిపోయిందని చెప్తున్నారా? యాయీరు నీ కుమార్తెకి లేదని చెప్తున్నారా? అంత అయిపోయింది అనుకుంటున్నారా? సర్వశక్తిమంతుడైన దేవుడు, సజీవుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, మరణాన్ని జయించిన యేసయ్య చెబుతున్న మాట ఏంటి తెలుసా? నేను ఉన్నాను, మరణించిన వారిని సహితము లేవనెత్తగల శక్తివంతుడైన వాడును నేను ఉన్నాను, భయపడొద్దు అని ప్రభువే మనకు చెప్తున్నాడు. The promise is not coming from a dead person, but the promise is coming from the person who has raised from the death. మరణించిన వాడు, మరణించబోయేవాడు చెప్పిన వాగ్దానం కాదు ఇది. మరణించి మరణమును గెలిచి మృత్యుంజయుడై తిరిగి లేచిన మహోన్నతమైన యేసయ్య చెప్తున్న మాట, భయపడవద్దు. అది ఎలాంటి పరిస్థితి అయినా సరే, ఎందుకంటే I am here at your home. నీ ఇంట్లో ఉన్నాను కనుక నువ్వు దేని నిందలక భయపడద్దు, అవమానానిక భయపడద్దు, మరణానిక భయపడద్దు, చీకటిగా దేనికి భయపడద్దు. ఎందుకంటే నేను ఇప్పుడు నీ ఇంట్లోకి వచ్చి, ఇంతకుముందు కాదు నీ ఇల్లు, నీ ఇల్లు ఇదివరకు వేషధారులతో ఉంది, ఇదివరకు నీ ఇల్లు అవిశ్వాసంతో ఉన్న వారితో ఉంది, ఇదివరకు నీ ఇల్లు విచారించే వారితో ఉంది, నిరీక్షణ కోల్పోయిన వారితో ఉంది. కానీ ఇప్పుడు నీ ఇల్లు మృత్యుంజయుడైన యేసయ్యను కలిగిందిగా ఉంది కనుక నువ్వు దేనికి భయపడక్కర్లా. ఈరోజు యాయీరు కుటుంబాలే కాదు, మన కుటుంబాల్లో యేసయ్య ఉన్నాడు. ఆమేన్. కనుక మనం దేనికి భయపడాల్సిన పని మనకి లేదు. మన ప్రభు ఎవరు తెలుసా? ఆయన ఏమీ లేని వాటిని ఉన్నవాటిగా పిలిచేవాడు, ఉన్న వాటిని లేనట్టుగా చేసేవాడు. నీ సమస్యలు ఉన్నా లేనట్టుగా చేసేవాడు. నీ జీవితంలో ఏ ఆశీర్వాదం లేకపోయినా వాటిని ఉన్నట్లుగా తీసుకురాగల శక్తివంతమైన దేవుడు నీ ఇంట్లో ఉన్నాడు కనుక, నీ కుటుంబంలోకి వచ్చాడు కనుక ఆయన చెప్తున్న మాట భయపడవద్దు. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి ఈ కుటుంబం ఆశీర్వాద కూడికలో పాల్గొన్న మన జీవితాల్లో యాయీరు కుటుంబంలో యేసు వచ్చాడు, వారికి ధైర్యం వచ్చింది.
యాయీరు కుటుంబంలోనికి యేసు వచ్చాడు, జీవం వచ్చింది. యాయీరు కుటుంబంలోకి యేసు వచ్చాడు, విచారం పోయింది, విలాపం పోయింది, ఆనందం కలిగింది. ఈరోజు నీ ఇంట్లోనికి యేసయ్య వస్తే నీ జీవితంలో విచారం తొలగిపోతుంది, నీ జీవితంలో కొదువ తొలగిపోతుంది, నీ జీవితంలో కలవరం తొలగిపోతుంది, నీ జీవితంలో జీవం కలుగుతుంది. నీవెన్నడూ ఊహించిన ఆశీర్వాదం నీ జీవితం ప్రపంచానికి ఒక సాక్ష్యంగా మారిపోతుంది. ఆమేన్. యాయీరు అనే అధికారి కొంతమందికే తెలుసు, ఆ ప్రాంతవాసులకే తెలుసు. కానీ యాయీరు ప్రపంచవ్యాప్తంగా తెలిసే వ్యక్తిగా చేశాడు. కారణం ఏంటి తెలుసా? When Jesus is at your home, you will be made popular than you expect in your life. నీ జీవితంలో ఊహకు మించిన ఘనత యేసయ్య ఉన్న ఇంటిలో వారికి లభిస్తుంది. ఆమేన్. యేసయ్య ఇంట్లో ఉన్నాడు గనుక యాయిరుకి ఏమొచ్చింది? ఇప్పుడు ఘనత వచ్చింది. దుఃఖం పోయింది, విచారం పోయింది, అవమానం పోయింది. కానీ ఇప్పుడు ఏమొచ్చింది? సంతోషం వచ్చింది, వెలుగు వచ్చింది, జీవం వచ్చింది, ఘనత వచ్చింది. కారణం ఏంటి తెలుసా? యాయీరు ఎవరికైతే పని చేస్తున్నాడో ఆ రాజు రాలా. యాయీరు ఎవరికైతే పని చేస్తున్నాడో తన పై అధికారి రాలా. యాయీరు ఎక్కడైతే పని చేస్తున్నాడో ఆ దేశపు వైద్యుడు రాలా. కానీ ఆ రాజును, ఆ వైద్యుణ్ణి, ఆ అధినాయకుడును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడు యాయీరు ఇంటిలోనికి వచ్చాడు కనుక యాయీరు ఇంట్లో విచారం పోయింది, దుఃఖం పోయింది, అసమాధానం పోయింది, జీవము కలిగింది, సంతోషం కలిగింది. కనుక నీ జీవితంలో అదే ఆశీర్వాదం రావాలంటే ఈరోజు యాయీరు పిలిచినట్లుగా యేసయ్యా నా ఇంటిలోనికి రండి అని పిలవగలిగితే your home is never be the same again. నీ ఇల్లు మరలా ఇదివరకు ఉన్నట్టుగా ఉండదు. ఇంకా కలతలు ఉండవు, ఇంకా అసమాధానం ఉండదు, ఇంకా మన జీవితంలో విచారం ఉండదు, విలాపం ఉండదు. దేవుని జీవం ఉంటుంది, దేవుని ఆశీర్వాదం ఉంటుంది, దేవుని నెమ్మది ఉంటుంది. ఆయన వాగ్దానం చేత ధైర్యపరచబడిన వారిగా ముందుకెళ్ళిపోతాం. కనుక మన జీవితాల్లో యేసయ్యను ఆహ్వానించే కుటుంబంగా ఉంచుదాం. ఏ కుటుంబం అయితే యేసయ్యని కలిగి ఉంటుందో వారి జీవితంలో జీవం, సంతోషం, సమాధానం, ధైర్యం, వాగ్దానం కలిగిన వారిగా మనం ముందుకు సాగుతాం. ప్రపంచానికి సాక్షులుగా మనం మార్చబడతాం. ప్రపంచానికి దేవుడిని ఒక సాక్షిగా మారుస్తాడు. యేసును కలిగిన కుటుంబాలుగా ఉందాం, యేసును ఆహ్వానిద్దాం, దేవుని యొక్క జీవాన్ని, ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు యేసును ఆహ్వానించిన ప్రతి కుటుంబంలోనికి ప్రభు దయచేసి నడిపించి దీవించునుగాక. తల్ల వంచండి, కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం.
మా పరమ తండ్రి, నీకు వందనాలు నాయన. ఈ రాత్రి నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఈ సమయంలో నాయన మా కుటుంబాల్లోనికి మీరు రండి. మా కుటుంబాలకి మీరు వచ్చి జీవాన్ని, ఆశీర్వాదాన్ని, సమాధానాన్ని, దీవెనను మాకు దయచేయండి. మా కుటుంబాలపై మీ కనుదృష్టి ఉంచండి. మా కుటుంబంలో అలుముకున్న అవిశ్వాసాన్ని తొలగించండి, చీకటిని తొలగించండి, అపనమ్మికను తొలగించండి, దేవా అవిధేయతను తొలగించండి, యథార్థత లేని స్థితిని తొలగించండి ప్రభువా. నీవు మాలోనికి వచ్చినట్లుగా, మా కుటుంబాల్లోనికి వచ్చినట్లుగా విశ్వాసమును సంపాదించుకొని యథార్థతను కలిగి నీ వాగ్దానాలు నమ్మి ప్రభువా నిన్ను పిలుస్తూ నీ కొరకు ఆశపడే ప్రాణాలుగా, కుటుంబాలుగా ఉండటానికి సహాయం చేయండి. నీవు మా జీవితంలోనికి, మా ఇంట్లోనికి వచ్చి ప్రభువా మాకు దీవెనలు అనుగ్రహించి, జీవం అనుగ్రహించి, నూతన ప్రారంభాలు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించి మీరే మహిమ పొందమని, నీ దీవెనలతో మమ్మల్ని నడిపించి బలపరచమని యేసు నామమును అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.